హలో అండి, మనం ప్రస్తుతానికి గరిడేపల్లి మండలం అప్పన్నపేట గ్రామ పంచాయతీ పరిధిలో బీజేపీ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు పులిచింతల నరేందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సుదీర్ఘం అంటే 30 సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీకే పనిచేస్తూ బీజేపీ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలను ప్రతి గడపకు అందిస్తున్నందుకు అతనికి నిజంగా ధన్యవాదాలు తెలపాలి. ఏ విధంగా సాధ్యమవుతుందో అతన్ని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఈ ప్రతి గడపకు ఏ విధంగా అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్?
నాకు ఆల్రెడీ సిటీ కేబుల్ ఉంది సార్. నాకు ఆ కేబుల్ సర్వీసింగ్ పోయి కస్టమర్ని కలిసి వాళ్ళకి లేని పథకాలని మేము వారికి చెప్పి వారితో చేయించడం జరుగుతుంది.
ఎప్పటి నుంచి చేస్తారు మీరు బీజేపీలో?
బీజేపీలో గత 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
30 అంటే మీరు ఈ పార్టీని ఏం చూసి పార్టీలో ఉంటున్నారు సార్?
ఈ మీ హిందువులము హిందువుగా ఉండాలి, హిందూ అనేది కాన్సెప్ట్ మీద ఉంటున్నారు సార్.
సార్ అంటే ఇప్పుడు ఇది విలేజ్ కాబట్టి పార్టీ మారమని మీకు ఒత్తిళ్ళు ఏం రాలేవా?
రాలేదు సార్, ఇంతవరకు అయితే రాలేదు. ఇంతకుముందు టీఆర్ఎస్లో శానపూడి సైడ్ ఉన్నప్పుడు ఒకసారి ఫోన్ చేసి అడిగాడు, మేము వెళ్ళలేదు.
సార్, బీజేపీ పార్టీ గ్రామ స్థాయిలో బలోపేతం కోసం మీరు చేస్తున్న కృషి ఏ విధంగా ఉంటుంది?
డైలీ ప్రజల దగ్గరికి వెళ్తా సార్ నేను. ఒక రోజుకు 2 సార్లు వెళ్తాను నేను. ఉదయం సాయంత్రం వెళ్ళి వాళ్ళని కలవడం జరుగుతుంది, వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది.
అంటే కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలు అనేకమైన పథకాలు సార్, అవి ఎంత మేరకు ప్రజలకు చేరుతున్నాయి?
ఇక్కడ చేరని వాళ్ళే సార్. ఇక్కడ లోకల్ ఉన్న టీఆర్ఎస్ congress వాళ్ళు లోకల్ వాళ్ళకి చేరనే కూడా చేస్తున్నారు ఇక్కడ. అయితే
అంటే ఎట్లా చేరనీయకుండా వాళ్ళేమో
వాళ్ళకు చెప్పినా కూడా వాళ్ళ అవగాహనతో పోయి కార్యదర్శిని అడిగినా వేరే వాళ్ళని అడిగినా కూడా అవి వస్తాయా వస్తాయా రావు అయ్యి వదిలేయండి అని చెప్పి అనడం జరుగుతుంది.
సార్, అంటే BRS ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏమేమి ఉన్నాయి, దానికి కేంద్రం ఏం తోడు చేస్తుంది అంటారు?
టీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలకి మేము పిఎం కిసాన్ నిధి ఇస్తున్నాం. ఇక ఇప్పుడు ఇల్లు లేని వారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇంటి పథకం వచ్చింది. అది ఆల్రెడీ కొంతమంది చెప్పాను, వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు వచ్చేందుకు. ప్రస్తుతం మా కార్యదర్శి మాకు అందుబాటులో లేకపోవడం వల్ల అది యాప్ ద్వారా తీసుకోవాలంట కదా, ఫోన్ యాప్ ద్వారా. మాకు అందుబాటులో లేకపోవడం వల్ల ఆమె దగ్గరికి పోలేకపోతున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకి ఎలాంటి ప్రాధాన్యత కలుగుతుంది ఇక్కడ?
ఇక్కడ అంటే పిఎం కిసాన్ అయితే ఆల్మోస్ట్ అందరికి వస్తుంది. ఇక మిగతా అయితే ఏం జరగట్లేదు, అవట్లేదు.
ఓకే సార్, ఇప్పుడు 6 గ్యారంటీలు ఏ విధంగా ఉన్నాయి?
6 గ్యారెంటీలు బాగాలేదు సార్.
వికలాంగులకి 6,000 ఇస్తున్నారు, ఇవ్వలేదు. వృద్ధులకి 4,000 ఇస్తున్నారు, ఇవ్వట్లేరు. ఇంకా ఇది జరుగుతుంది.
అంటే ఇప్పుడు అంత రేషన్ బియ్యం కానీ రేషన్ కార్డులు కూడా ఇస్తున్నారు కదా సార్.
ఆ రేషన్ కార్డులు అయితే మొన్న చాలా వరకు ఇప్పించిన నేను కూడా నా ద్వారా. రేషన్ కార్డుల వరకు అయితే ఓకే అండి.
పింఛన్లు కూడా పెట్టించారు.
పింఛన్లు కూడా పెట్టించాను సార్ నేను.
ఒకసారి ఉచిత బస్సు ఈ ఊరికి వస్తుందా?
బస్సు ఊర్లోకి రాదు సార్, రోడ్డు మీదకి వెళ్ళి వెళ్ళాలి, ఎక్కాలి.
సార్, కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు ఎలాంటి తోడ్పాటులు ఏర్పాటు చేస్తుంది సార్?
ఐడియా లేదు సార్, తెలియదు సార్ నాకు అది.
ఏం లేదా? ఓకే సార్, ఇప్పుడు 6 గ్యారంటీలు ఒకటైనా ఇందిరమ్మ ఇండ్లు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ దగ్గర దగ్గర 100 మంది దాకా ఉంటారు సార్ లబ్ధిదారులు. కానీ ఏడుగురికి ఎన్ని చెప్పిర్రు, వాళ్ళ నేమ్స్ వచ్చినాయి. ఇంతవరకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాలేదు,
సార్, గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎన్ని వచ్చినాయి?
ఒక్కటి కూడా రాలేదు సార్.
సార్, ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే మొన్న BRS పార్టీలో 2.5 సంవత్సరాలు చేసిన సైదిరెడ్డి గారు ఇప్పుడు మీ బీజేపీలోకి వచ్చింది సార్, ప్రజలకు అందుబాటులో ఉంటుందా?
ఇంతవరకు మా ఊరికైతే అందుబాటులో లేడు సార్, లేడు, ఇంతవరకు రాలేదు.
ఎంపీగా కూడా పోటీ చేసింది కదా సార్, అతనికి మీరు గెలుపు కోసం ఎలాంటి కృషి చేశారు?
మేము చేసినాం సార్, చాలా వరకు ట్రై చేసినాము. ఇంతకుముందు అసలుకి ఒక 20-30 ఓట్లు పడుతుండే ఎంపీకి. ఈసారి మరి నరేంద్ర మోడీ పేరు ద్వారానో లేకపోతే సానుభూతి ద్వారా తెలియదు, 1400 ఓట్లలో 11 ఓట్లు పడ్డాయి, 111 ఓట్లు పడ్డాయి సార్ ఇక్కడ.
సార్, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నారు, ఎలాంటి సేవలు అందిస్తున్నాడు?
ఇంతవరకు అయితే ఎలాంటి సేవలు లేవు సార్ ఇక్కడికి. మా గ్రామానికి అయితే ఇంతవరకు ఎలాంటి సేవలు అయితే రాలేదు,
మంత్రిగా ఏం సేవలు చేయట్లే.
చేయట్లే,
అట్లనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు కదా సార్, ఇద్దరు మంత్రులు ఉమ్మడి నల్గొండలో ఉన్నారు, ఎట్లా ఉంది?
ఒక్క పని కూడా రాదు సార్ ఊళ్ళకి ఇంతవరకు.
అంటే మీరు గ్రామ స్థాయిలో రానున్న ఎన్నికల్లో గ్రామ స్థాయిలో మీరు అధికారంలోకి వస్తారా?
మేము వీరి ఈ ప్రభుత్వాలు విఫల పొందినవి కాబట్టి వాటిని ప్రజలకు చెప్పుకుంటూ మేమైతే ముందుకు పోతాం. వస్తామని గ్యారెంటీ అయితే లేదు సార్ ఇక్కడ.
సార్, బీసీ వర్గీకరణ పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది ఇక్కడ?
బీసీలు అంటే మరి ముస్లింలలో బీసీలు కలిపితే అది పద్ధతిగా లేదు. ఇక్కడ లోకల్లో అయితే బీసీ వర్గీకరణ అనేది ఎక్కువ టాపిక్ కూడా లేదు సార్.
సార్, ఇప్పుడు రైతులకి సీజన్లో యూరియా అందట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం మీదనే పెడుతుంది, ఎక్కడ జోక్యం జరుగుతుందంటారు?
బ్లాక్లో అమ్ముతారు సార్ ఏరియాని, బ్లాక్లో బాగా అమ్ముతున్నారు.
ఎవరు అమ్ముతుర్రు?
అది మేము చెప్పకూడదు సార్.
మాకు తెలిసి లేకని చెప్పకూడదు.
మరి దానిపైన మీరు ఎలాంటి పోరాటం చేస్తారు? బ్లాక్లు అమ్మటం నేరం అని తెలుసు కదా, అట్లాంటప్పుడు మీరు దానిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు గ్రామ శాఖగా?
మన గ్రామంలో అయితే అమ్మట్లేరు, బయట అమ్ముతున్నారు. అది గరిడేపల్లి మండలంలో అమ్ముతున్నారు.
సార్, అంటే బీసీ వర్గీకరణ కేంద్రం దగ్గరనే ఆగిపోయింది, ఎందుకు మీరు అమలు చేయలేకపోతున్నారు?
అదే సార్, ముస్లింలు ఎల్లగలపొద్దంటే ఇచ్చేస్తారు వాళ్ళు కూడా, కేంద్రం కూడా ఇస్తుంది. ముస్లింలు ఎల్లగలిపితే మళ్ళీ ముస్లింలకు కూడా బీసీ కింద పోతే అప్పుడు మేము ఓబీసీ మేము ఉన్నారు కదా సార్, ఇతర కులాల వాళ్ళకి ఇబ్బంది అవుతుందని కలపట్లేదు సార్.
సరే, ఇప్పుడు ఈ గ్రామంలో బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి సార్. బెల్ట్ షాపుల పైన బీజేపీ గ్రామ శాఖగా మీ ఫైట్ ఏ విధంగా ఉండబోతుంది నిర్మూలన విషయంలో?
నిర్మూలన విషయంలో మేము చేస్తాం సార్ కంపల్సరీ.
ఎన్ని రోజులు ఎందుకు చేయలేరు?
చేయలేకపోయినా కానీ ఈసారి చేస్తాం.
అంటే ఇప్పుడు సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ వ్యవస్థ ఏ విధంగా సార్?
సీసీ రోడ్డు పర్లేదు, డ్రైనేజే కొంచెం ఇబ్బంది సార్.
అంటే ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ల పనితీరు ఏ విధంగా ఉంది?
పర్లేదు సార్, అది చేస్తున్నాను వాళ్ళు కూడా. అంటే కార్యదర్శి ఇంకా పర్లేదు.
గ్రామాలలో బాగా ప్రజలు వీధి కుక్కలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
అవును సార్,
వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య ఏ ప్రభుత్వాలు పైన చర్య తీసుకోలేరు. బీజేపీ గ్రామ శాఖగా మీరు ఏం చేయబోతున్నారు?
కుక్కల్ని చంపడం నేరం అన్నప్పుడు మరి వాటి టీకాలు ఇచ్చి వాటి అదే ఏమంటారు సంతానోత్పత్తిని బాగుంటుంది.
కాకుండా కోతుల బెడత కూడా
తక్కువ సార్ ఇక్కడ
వ్యవసాయం చేయకుండా రైతుల పొలాలలో
పొలాల్లో ఊర్లో
అట్లా ఈ నిర్మూలన కోసం ఎలాంటి కృషి చేస్తే బాగుంటుంది?
ఇంతకుముందు రెండు కొండముచ్చులు సార్ చచ్చిపోయినాయి. గ్రామం తరపున కొనుక్కొచ్చాను సర్పంచ్, అవి రెండు చనిపోయినాయి. తర్వాత ఇంకో తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారు.
మీరు బీజేపీ గ్రామ శాఖగా యువతకు ఏం సలహా సూచనలు ఇవ్వబోతున్నారు? ఎందుకంటే యువత మొత్తం కూడా ఈ ఫోన్ బెట్టింగ్ల ద్వారా మొత్తం కుటుంబాలు చిన్న భిన్న, వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు?
ఫోన్ బెట్టింగ్లు చేయకూడదు. నేను చాలామంది చెప్పిన ఊళ్ళో కూడా చాలామంది చాలా విధంగా లాస్ పోయారు దానివల్ల. మరి ఫోన్ బెట్టింగ్లు చేయొద్దని చెప్తున్నాను. ఫోన్ బెట్టింగ్ అనేది చాలా ఇదిగా ఉంది సార్.
సార్, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి సార్ త్వరలో. ఆ ఎన్నికలు ఉద్దేశించి మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఓటు అంటే చాలా పవిత్రమైంది.
అవును సార్, ఇంతకుముందు టీఆర్ఎస్ congress ఉన్న విఫలమైంది కదా, వారి చేయలేని పనులు ఉన్నాయి కదా, అవి చెప్పుకుంటూ మేము ముందుకెళ్ళదలుచుకున్నాం సార్. ఇప్పుడు 6 గ్యారెంటీలు కానీ, KCR చేసిన కుంభకోణాలు కానీ చెప్పుకుంటూ మేము ముందుకెళ్ళిపోతాం.
సరే, రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మీరు ఎన్ని స్థానాలు గెలుచుకుంటున్నారు?
స్థానాలంటే మా గ్రామ పంచాయతీ మా ఊరు వరకే చెప్పగలుగుతా సార్. మరి మండలం వరకు అయితే మనకు సరిగ్గా ఐడియా లేదు. దరిదాపుగా 15 అయితే వస్తుంది సార్ ఇక్కడ బీజేపీ మండలంలో 15 నుంచి 16 వరకు రావచ్చు అనుకుంటున్నాం.
ఓకే సార్, ఫైనల్గా ఒక ఓటర్ ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే బాగుంటుంది, ఏ విధంగా రాజకీయ నాయకుడు ఉంటే బాగుంటుంది అని చెప్పండి.
నీతి నిజాయితీగా ఉండి ప్రజలకు సేవ చేసుకుంటూ నిబద్ధతగా నడుస్తూ వెళ్ళిపోయే అంటే మంచిగా ఉండే వ్యక్తిని ఎదుర్కొంటే ఓటర్ కూడా మంచిది అని చెప్తున్నాను sir.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.